ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC నివేదిక వెలువరించాలి అంటూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు ప్రకటించాలి, బడ్జెట్లో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలి అంటూ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు టి లక్ష్మారెడ్డి, why Gnanamanjari ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. PRC నివేదిక వెలువరించాలని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు ప్రకటించాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు టి లక్ష్మారెడ్డి, why Gnanamanjari ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సంగారెడ్డి జిల్లా కమిటీ సమావేశాన్ని కేకే భవన్లో ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మెరుగైన PRC ఇవ్వాలని అవసరం ప్రభుత్వంపైనే ఉందన్నారు. PRC నివేదిక వెంటనే బహిర్గతపరిచి ఉద్యోగోపాధ్యాయ సంఘాల నాయకత్వంతో చర్చించి PRC ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి 5 డిఏలు వెంటనే విడుదల చేయాలన్నారు. రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు ప్రారంభమై సందర్భంగా బడ్జెట్లో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని వారు కోరడం జరిగింది. ఇంకా ముఖ్యంగా చూసినట్లయితే ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే ఆర్థికేతర సమస్యలపై ఒక సమావేశం ఏర్పాటు చేసి వెంటనే వాటిపై హామీ ఇవ్వాల్సిందిగా కోరడం జరిగింది. ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.